ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటిది ఆషాఢ మాసంలో మరి అత్తాకోడళ్ళు అంటే కొత్తగా పెళ్ళైనటువంటి అత్తాకోడళ్ళు ఒకే గడప దాటకూడదా? చాలా మందిలో కూడా సందేహం. కానీ అవసరార్థం వెళ్లాల్సి వస్తుంది. కానీ అమ్మో మా పెద్దవాళ్ళు వద్దన్నారు కదా అనుకుంటారు. అయితే ఏంటంటే కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు మాత్రం, అంటే కొత్తగా పెళ్ళైన ఆ కోడలు, ఆ ఇంటికి వచ్చినటువంటి కోడలు అత్తగారు ఒకే గడప దాటకూడదు అని చెప్పేసి చెప్తుండేవాళ్ళు. మరి దానికి కూడా ఒక రీజన్ అనేది ఉంటుంది. ఆ రీజన్ ఏమిటి అని అంటే ఆషాఢ మాసం పొలం పనుల నిమిత్తం, అంటే వెనకటిలో పొలం పనుల నిమిత్తం ముమ్మరంగా ఉండే కాలము. కొత్తగా పెళ్ళైన దంపతులు కలిసి ఉంటే పొలం పనుల మీద శ్రద్ధ చూపించడు, ఆ అబ్బాయి శ్రద్ధ చూపించడు అని చెప్పేసి ఆ పనులన్నీ కుంటుపడిపోతాయి అన్న కాన్సెప్ట్ తోటి వాళ్ళని దూరంగా ఉండమని చెప్పేవాడు. అత్తాకోడళ్ళిద్దరూ ఒకే ఇంట్లో ఉండొద్దు అని అంటే వెనకటిలో ఏమయ్యేదంటే అమ్మ నాన్నగారు కొడుకు కోడలు ఉమ్మడి కుటుంబంగానే ఉండేవాళ్ళు. అయితే అందుకని చెప్పేసి వాళ్ళు ఆ మాట అనకుండా మరి ఆ వర్షాకాలంలోనే మరి ఆ పొలం పనులు అన్నీ కూడా ఎక్కువగా ఉండేది. మరి కొత్తగా పెళ్ళైనటువంటి మరి ఆ భార్యతోటే గడుపుతుంటాడు, పొలం పనులన్నీ కూడా కుంటుపడిపోతాయి అన్న కాన్సెప్ట్ తోటి అత్తా కోడళ్ళిద్దరూ ఒకే గడపలో ఉండకూడదు అని చెప్పేసి పెద్దవాళ్ళు అందుకని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అదే కాకుండా ఈ మాసంలో ఒకవేళ గనక గర్భం ధరిస్తే నిండు వేసవిలో పురుడు వస్తుంది. వేసవి తాపాన్ని భరించడం తల్లి పిల్లలు ఇద్దరికీ కూడా కష్టమైపోతుంది అని చెప్పేసి కొత్త దంపతులు కలిసి ఉండకూడదు అని, అత్తాకోడళ్ళు ఒకే గుమ్మం దాటకూడదు అని చెప్పేసి ఆంక్షని పెట్టడం జరిగింది. అంతే తప్పించి అది అలా ఉండకూడదు, ఉంటే అదేదో నేరమో ఘోరమో పాపమో అలా అని కాదు. అలా చెప్తే పెద్దవాళ్ళ మాటలకు ఒక గౌరవము విలువ అనేది మరి వెనకట్లో చాలా బాగా ఇచ్చేవాళ్ళు కాబట్టి కోడల్ని పుట్టింటికి పంపించేసి మరి వాళ్ళ అబ్బాయి పొలం పనులకి వెళ్ళేవాడు. అంటే దాని అంతరార్థం అదే తప్పించి ఉండకూడదు అని చెప్పేసి అయితే కాదు.